ఇరాన్ అటాక్ తో అగ్రరాజ్యం అలర్ట్ అయింది. ఈ దాడి తర్వాత సీజ్ ఫైర్ ప్రకటించారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. సిచ్యువేషన్ రూమ్ కి వెళ్లి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించారు ఆయన. రెండు రోజుల క్రితం ఇరాన్ పై బాంబుల వర్షం కురిపించింది అమెరికా. ఇరాన్లోని న్యూక్లియర్ స్థావరాల్ని లక్ష్యంగా దాడులు జరిపింది. ఇరాన్ శాంతి చర్చలకు రావడం తప్ప మరొక గత్యంతరం లేదు అని తేల్చి చెప్పారు ట్రంప్. అయితే దాడికి ప్రతిదాడి తప్పదని హెచ్చరించిన ఇరాన్ రెండు రోజులకే అమెరికా ఎయిర్ బేస్లపై అటాక్ చేసింది. దీంతో ఇప్పుడు గల్ఫ్ దేశాలన్నీ కూడా యుద్ధ భయంతో వణికిపోతున్నాయి. ఇరాన్ దాడులతో ఖతార్ తాత్కాలికంగా గగనతలాన్ని మూసేసింది. దేశ భద్రత విషయంలో వెనక్కి తగ్గేదే లేదని ప్రకటించింది. అల్ ఉదీద్ వైమానిక స్థావరంపై దాడిని ఖండించింది ఖతార్. దురాక్రమణ చర్యకు ప్రతిస్పందన ఉంటుందని ఖతార్ హెచ్చరించింది. ఇరాన్ దాడిని సౌదీ అరేబియా సైతం ఖండించింది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర యుద్ధం సాగుతున్న సమయంలో కీలక ప్రకటన చేశారు ట్రంప్. రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం జరిగిందని తన సోషల్ మీడియా ట్రూత్ లో ప్రకటించారు ఆయన. మరో ఆరు గంటల్లో కాల్పుల విరమణ ఒప్పందం అమలుకు చర్యలు ప్రారంభమవుతాయని ప్రకటించారు అమెరికా అధ్యక్షుడు. యుద్ధం సుదీర్ఘకాలం కొనసాగితే పశ్చిమాసియా నాశనమవుతుందన్న ట్రంప్ పన్నెండు రోజుల యుద్ధానికి ముగింపు పలకడం మంచి పరిణామం అన్నారు. ఇప్పటిదాకా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం మధ్యలో అమెరికా జోక్యం, ఇప్పుడు యుద్ధ జ్వాలలు పశ్చిమాసియాలో మరిన్ని ప్రాంతాలకు విస్తరించాయి. ఖతార్, ఇరాక్, అమెరికా సైనిక స్థావరాలపై ఇరాన్ క్షిపణి దాడులతో గల్ఫ్ దేశాల్లో యుద్ధ మేఘాలు అలముకున్నాయి. సీజ్ ఫైర్ ఒప్పందం జరిగిందని ట్రంప్ ప్రకటించినా అలాంటిదేమీ లేదు అంటోంది ఇరాన్. ఇజ్రాయెల్ కూడా తగ్గేదే లేదంటోంది. సోమవారం రాత్రి సైతం ఇజ్రాయెల్ ఇరాన్ పరస్పరం భీకర దాడులకు తలపడ్డాయి. అమెరికా తమ అణు కేంద్రాలపై ఎన్ని బాంబులు వేసిందో అన్నే క్షిపణులతో తాము కూడా దాడి చేసినట్లు ఇరాన్ ప్రకటించింది. ఇరాన్లోని నతాంజ్, ఇస్ఫహాన్, ఫోర్డో అణు కేంద్రాలపై బీ టూ బాంబర్స్ తో ఆదివారం అమెరికా విరుచుకుపడితే రెండు రోజుల్లోనే ప్రతీకార దాడికి దిగింది ఇరాన్. ముందే హెచ్చరించి మరీ అమెరికా సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. సైనిక స్థావరాలపై దాడులతో అమెరికా అలర్ట్ అయింది. పశ్చిమాసియాలోని తమ సైనిక స్థావరాల దగ్గర అమెరికా హై అలర్ట్ పాటిస్తోంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకరమైన యుద్ధం కొనసాగుతూనే ఉంది. హైఫా, అషిడోద్, టెల్ అవీవ్ నగరాలపై ఇరాన్ క్షిపణుల వర్షం కురిపించింది. విద్యుత్ కేంద్రాలు, ఇతర మౌలిక సదుపాయాల్ని సైతం లక్ష్యంగా చేసుకుంది. అటు ఇజ్రాయెల్ కూడా దూకుడు పెంచింది. యాభై యుద్ధ విమానాలతో ఇరాన్లో విధ్వంసాన్ని సృష్టించింది. రాజకీయ ఖైదీలను నిర్బంధించే టెహ్రాన్, ఎవిన్ కారాగారం పైన కూడా బాంబులేసింది ఇజ్రాయెల్. ఐడిఎఫ్ యుద్ధ విమానాలు ఇరాన్లోని ఆరు వైమానిక స్థావరాలపై దాడులు చేశాయి.
ఢిల్లీ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి గోపి ప్రస్తుతం మనకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. గోపి, ఓ పక్క యుద్ధం ముగిసింది అంటూ ట్రంప్ ట్వీట్ చేశారు, మరో పక్క ఇరాన్ మాత్రం అలాంటిది ఏదీ లేదని చెప్పి ఇరాన్ విదేశాంగ మంత్రే చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించిన క్లారిటీ ఎప్పుడు వచ్చే అవకాశం కనిపిస్తోంది? అలాగే దోహాలో ఇండియన్ ఎంబసీ మన వాళ్ళకి అక్కడ ఎలాంటి గైడ్ లైన్స్ ఇస్తుంది?
ఎస్, మరో పన్నెండు గంటల్లో ఇరాన్ అలాగే ఇజ్రాయెల్ యుద్ధం ముగిసిందా లేక కొనసాగుతుందా అన్న అంశానికి సంబంధించి స్పష్టత రాబోతోంది. ఇక్కడ ట్రంప్ ఒక మెలిక పెట్టారు. మొదట కాల్పులను విరమించాల్సింది ఇరానే అని చెప్పి చెప్పడం జరిగింది. సో దానికి ఇరాన్ అంగీకరించడం లేదు. ఇరాన్ అలాగే ఇజ్రాయెల్ మధ్య ఎటువంటి ఒప్పందం కూడా జరగలేదని చెప్పి ఇప్పుడు ఇరాన్ ప్రకటించడం జరిగింది. సో ఇజ్రాయెల్ కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన పట్ల అధికారికంగా స్పందించలేదు. కేవలం ట్రంప్ మాత్రమే ఇటు ఇతర దేశాలకు సంబంధించిన విషయాలకు సంబంధించి మొదట ఆయనే ప్రకటించడం, ఆయనే యుద్ధాన్ని ఆపారన్న సీన్ క్రియేట్ చేయడం జరుగుతోంది. సో ఇరాన్ మాత్రం ఇప్పటి వరకు అధికారికంగా మేము ఎటువంటి సీజ్ ఫైర్కి అంగీకరించలేదు, ఎటువంటి ఒప్పందం జరగలేదు, మేము దీనికి అంగీకరించబోమని చెప్పడం జరిగింది. ఎందుకంటే మొదట ఆరు గంటల్లోగా ఇరాన్ ఈ సీజ్ ఫైర్ని అంటే కాల్పులను విరమించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇజ్రాయెల్ కూడా ఒక ఒక దేశం కాల్పులను విరమిస్తూ అంగీకారానికి వచ్చినప్పుడు దాన్ని గౌరవిస్తూ మరొక దేశం కూడా కాల్పులను విరమించాలి. సో దానికి అనుగుణంగా ఇజ్రాయెల్ కూడా కాల్పులను విరమిస్తుంది. దీంతో ఈ పన్నెండు రోజుల యుద్ధానికి తెరపడుతుంది. ముఖ్యంగా మధ్య ఆసియా దేశంలో శాంతి నెలకొంటుంది పశ్చిమాసియా దేశాల్లో అని చెప్పి ట్రంప్ పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకా ఈ రెండు దేశాలు కూడా ఒక అవగాహనకు రాలేదు కాల్పులను విరమించే అంశం పైన. మరోపక్క నిన్న రాత్రి ఇరాన్ ఇటు అమెరికాకు సంబంధించి ఇటు కువైట్, ఖతార్, ఇరాక్లో ఉన్న అమెరికన్ స్థావరాలపైన దాడి చేయడం జరిగింది. ప్రతీకార దాడిగా దీన్ని అభివర్ణించడం జరిగింది ఇరాన్. సో ఈ నేపథ్యంలో ఈ ముఖ్యంగా గల్ఫ్ దేశాల్లో ఎక్కడైతే ఇండియన్స్ ఉన్నారో సో అక్కడ ఉన్న రాయబార కార్యాలయాలన్నీ కూడా భారత ప్రజానీకం అప్రమత్తంగా ఉండాలి. ఇటు ఇరాక్లో కానీ, ఖతార్లో కానీ, కువైట్లో కానీ ప్రతి ఒక్కరూ కూడా అక్కడ ఉన్న స్థానిక ప్రభుత్వం ఇచ్చే సమాచారాన్ని ఫాలో అవ్వాలి. అలాగే భారత రాయబార కార్యాలయాలతో ఎప్పటికప్పుడు టచ్లో ఉండాలి, బయట తిరగొద్దు అని చెప్పి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో కొంత ఖతార్లో కొంత ఎయిర్ స్పేస్ని ఓపెన్ చేయడం జరిగింది. సో కేవలం అమెరికా జరిపిన అణు అణు కేంద్రాలపైన అమెరికా జరిపిన దాడులకు ప్రతీకార చర్యగా ఈ ముఖ్యంగా మేము చర్య చేపట్టాం. సో ముందస్తుగా ఖతర్కు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. మేము దాడి జరుపుతున్నామని ముందస్తు సమాచారం ఇవ్వడంతో అక్కడ ఉన్న అమెరికన్స్ అలాగే ఎయిర్ క్రాఫ్ట్స్ వీటన్నిటిని కూడా ఖాళీ చేయించడం జరిగింది. సో ఎటువంటి లాస్ కూడా, హ్యూమన్ లాస్ కానీ అలాగే ఇటు ఆస్తి నష్టం కానీ భారీ స్థాయిలో అయితే సంభవించలేదు.
Right
కానీ కొంత ఉద్రిక్తకర పరిస్థితులు అయితే పశ్చిమాసియా దేశాల్లో నిన్న నెలకొన్నాయి. కొద్ది గంటల పాటు ఎయిర్ స్పేస్ని అనేక దేశాలు మూసివేశారు. అలాగే విమానాలు రద్దయిపోయిన పరిస్థితి. భారత ప్రభుత్వం కూడా ఆయా దేశాల్లో ఉన్న ప్రజల్ని అప్రమత్తం చేయడం జరిగింది. సో చూడాలి, ఆరు నుంచి పన్నెండు గంటల్లోగా ఈ రెండు దేశాలు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకుంటాయి, యుద్ధాన్ని విరమించే దిశగా సీజ్ ఫైర్కి అంగీకరిస్తాయా లేక ట్రంప్ ఎవరు ప్రకటించడానికి మేము మా యుద్ధాన్ని కొనసాగిస్తామంటూ పరస్పర దాడులు, ప్రతీకార దాడులకు ముఖ్యంగా దిగుతాయనేది మనం వేచి చూడాలి. సత్య.
right Gopi.